Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఇంట్లో ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దాం. దీనిని బ్రేక్ఫాస్ట్గానే కాకుండా ఈవినింగ్ టైంలో స్నాక్స్గానైనా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ కూడా easy. ఇలా ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ రవ్వను వేసుకోవాలి. ఇందులోకి అరకప్పు పెరుగుని వేసి అరకప్పు వాటర్ని వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇది నానేలోపు పోపు కోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు మినపపప్పు శనగపప్పును వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చీలను ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ని సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న క్యారెట్ని ఈ విధంగా తురుముకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసి ఇలా అంతా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా ఒకటి రెండు నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. కొద్దిగా అల్లాన్ని వేసి అంతా ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు రవ్వ కూడా చాలా చక్కగా నానింది. ఇప్పుడు ఈ రవ్వను ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని వాటర్ పోసి మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని ఇలా బౌల్లోకి వేసుకుందాం. ఇలా అంతా కలుపుకొని మనం ముందుగా వేసి పెట్టుకున్న పోపును ఇందులోకి వేసుకుందాం. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత పావు స్పూన్ వరకు వంట సోడా కానీ ఈనోన్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఓసారి కలుపుకొని స్టవ్ పై ఇలా ponganalu వేసుకునే ప్యాన్ని పెట్టుకుందాం. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇలా అన్ని గుంతల్లోకి ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పిండిని ఇందులోకి ఇలా వేసుకుందాం. ఈ గుంతల్లో ఫుల్గా కాకుండా హాఫ్ వరకు వేసుకుందాం. ఈ విధంగా అంతా వేసుకున్న తర్వాత మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు వేసుకోవాలి. చూడండి, రెండో వైపు కూడా చాలా చక్కగా ఫ్రై అయినాయి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకొని ఇలా బౌల్లోకి తీసుకుందాం. ఇదే విధంగా పిండి మొత్తం వేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా చక్కగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. చూడండి, లోపలి వరకు కూడా బాగా ఫ్రై అయినాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇంట్లో ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు కంగారు పడకుండా ఇలా చాలా ఈజీగా చేసుకొని తినేయొచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.